హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి ఉగాది క్లీనింగ్ vlog అనేది మీతో షేర్ చేస్తాను, చూసేయండి. ఇంక ఈరోజు అయితే క్లీనింగ్ మొదలు పెట్టేశాను అనమాట. అంటే ఈ వీడియో ముందే రావాల్సింది, కొంచెం లేట్ అయిందనమాట ఆ వీడియో పోస్ట్ చేయడానికి. వన్ డే బిఫోర్ అయితే పోస్ట్ చేస్తూ ఉన్నాను. రేపే కదా ఉగాది, ఈ రోజు అయితే ఈ వీడియోని పోస్ట్ చేస్తూ ఉన్నాను. ఈ వాటికి అందరిది ఉగాది క్లీనింగ్ అయితే అయిపోయి ఉంటుంది కదా, ఇంకా మీది అయిపోయిందా లేదా అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఈ పాటికి అందరిది అయిపోయే ఉంటుంది రండి, ఎందుకంటే రేపే కదా ఉగాది. ఇంకా నేను వచ్చేసి ఎర్లీ మార్నింగ్ ఇక్కడ ముగ్గు పెడుతూ ఉన్నాను. ముగ్గు పెట్టేసిన తర్వాత ఇంకా వంట అది ప్రిపేర్ చేయాలి, పిల్లలకి బాక్స్ అది పెట్టేసేయాలి, తర్వాత క్లీనింగ్ అయితే స్టార్ట్ చేయాలండి. ఇంకా మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్లో ఉన్న వీడియోస్ని కూడా చూడండి. మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చూస్తూ ఉండండి, వీడియో అనేది కంటిన్యూ అవుతుంది. ఇంక ఇక్కడ మార్నింగ్ ముగ్గు పెట్టేసిన తర్వాత నేను వ్లాగ్ అనేది ఏం షూట్ చేయలేదండి. పిల్లలకైతే బాక్సులు పెట్టేశాను, అంతా అయిపోయిందనమాట. ఇంకా అందరూ వెళ్ళిన తర్వాత క్లీనింగ్ అనేది మొదలు పెట్టేశాను. క్లీనింగ్ అంటే పెద్దగా ఏం లేదండి, ఎందుకంటే ఎప్పటికప్పుడు క్లీనింగ్ ఉంటుంది కాబట్టి అంత పెద్దగా బూజులు అవి కూడా ఏం లేవన్నమాట అసలుకి. కాకపోతే ఏదంటే పండగ చేయాలి కాబట్టి తృప్తి కోసం చేసుకోవడమే అనమాట. ఇంకా కాకపోతే కర్టన్స్ ఇవన్నీ వాషింగ్కి వేయాలి కదా, కర్టన్స్, డోర్ కర్టన్స్ ఇవన్నీ తీసేస్తూ ఉన్నాను అనమాట వాషింగ్కి వేయడానికి. ఇంకా డోర్ కర్టన్స్ అవి తీసేసి, కాకపోతే విండోలకు మాత్రం కొంచెం డస్ట్ ఉందండి. విండోలకు ఎక్కువ బయట పక్క ఉంటాయి కదా, బాల్కనీకి వెళ్ళి డస్ట్ అయితే చాలా ఎక్కువగానే ఉంది. విండోస్ మాత్రం క్లీన్ చేయాలి. ఇంకా అంతేకాని ఇంట్లో బూజులు అలాంటివి మాత్రం ఏం లేవు అనమాట. సామాన్ కూడా పెద్దగా కడిగి ఇది చేసే అంత కూడా ఏం లేవు, ఎందుకంటే నీట్గానే ఉన్నాయన్నమాట. ఇంకా కాకపోతే ఈ బెడ్షీట్లు అవి మారవాలి, వాషింగ్కి వేయాలి బెడ్షీట్లు కూడా, అలాగే డోర్ కర్టన్స్ అవి వేయాలన్నమాట. బూజులు పై పైన బూజులు అయితే తులపాలండి, విండోస్ అయితే క్లీన్ చేయాలి. ఇంకెంతవరకు ఈ పనులు అయితే ఉన్నాయన్నమాట. ఫస్ట్ అయితే ఇప్పుడు ఫస్ట్ కర్టన్స్ తీసేసాను. కర్టన్స్ తీసిన తర్వాత బూజులు దులపొచ్చులే అని చెప్పేసి ఫస్ట్ కర్టన్స్ తీసాను అనమాట. ఎప్పుడైనా కర్టన్స్ ఇలాగా ఒక క్లాత్కి పెట్టేసి కట్టి వేస్తే అవి లోపల కొట్టుకోకుండా ఉంటాయి అనమాట. రింగ్స్ అనేవి పాడ పాడవకుండా ఉంటాయి. అందుకోసం కొంచెం కర్టన్స్ ఇలా క్లాత్తో కట్టేసి వేస్తానన్నమాట. కొంచెం లూజ్గా కట్టి వేస్తాను.
ఇంకా తర్వాత బూజులు అయితే దులుపుతూ ఉన్నాను అనమాట. ఫస్ట్ బూజు దులిపిన తర్వాత బెడ్షీట్స్ తీసేద్దాంలే అని చెప్పేసి ఇప్పుడైతే బెడ్షీట్ తీయలేదు, ఓన్లీ కర్టన్స్ అయితే తీసాను. ఫస్ట్ అయితే బూజులు దులుపుతూ ఉన్నాను అనమాట. అసలు ఏమీ లేవండి బూజులు అనేది, ఏదో ఇంకా చెప్పాను కదా నా మనస్తృప్తి కోసం చేయడమే పండగ కదా అని చెప్పేసి అని. ఇంకా ఉగాది అంటే మళ్ళీ మనకి కొత్త పండుగతో కొత్త సంవత్సరంతో సమానం కదా, అలాగా ఇంకా అందుకోసమే ఇక్కడైతే బూజులు దులుపుతూ ఉన్నాను. ఇంకా ఫ్యాన్లు కూడా నీట్గా ఉన్నాయండి. మొన్న ఈ మధ్యనే ఆ ఫ్యాన్లు అయితే నాకు అసలు చైరు వేసుకుని అందం అనమాట. మా వారైతే మా వారికి కూడా సరిగా అంటే కరెక్ట్గా పెట్టుకొని తుడవాలి అంటే పైకి చాలా హైట్ ఉందన్నమాట స్లాబ్ అనేది, అందదు. అందుకోసమే ఏదో కింద నుంచి ఇవి ఉంటాయి కదా స్టూల్స్ పెద్దవి మనకి క్లీన్ చేసేవి, అవి తీసుకొచ్చారనమాట. కింద వాచ్మెన్ దగ్గర ఉంటే అవి తీసుకొచ్చి క్లీన్ చేశారు. కాబట్టి ఫ్యాన్స్ కూడా ఎంత నీట్గానే ఉన్నాయి, కబ్బోర్డ్సే కాబట్టి లోపల డస్ట్ కూడా ఏం లేదండి, నీట్గానే ఉందన్నమాట. కాకపోతే ఇంక పై పైన ఇలా దులుపుదాంలే అసలుకి అని చెప్పేసి దులుపుతూ ఉన్నాను. మ్యాక్సిమం ఇల్లు మాత్రం ఎక్కువ డస్ట్ పట్టనివ్వనండి. ఎక్కువ డస్ట్ పట్టేసింది అనుకోండి, నాకు డస్ట్ ఎలర్జీ ఉందన్నమాట. అంత డీప్ క్లీనింగ్లు అయితే నేను అస్సలు పెట్టుకోను. మ్యాక్సిమం నాకు ఒక్కొక్క ఏరియా ఒక్కొక్క ఏరియా ఎప్పుడు నేను క్లీన్ చేసుకుంటూ ఉంటానన్నమాట. ఎప్పుడు ఎక్కువ డీప్ క్లీనింగ్లు పెట్టుకోను. ఏదైనా ఫెస్టివల్స్ అప్పుడు కూడా ఇలాగా కొంచెం సింపుల్గానే అయిపోతుందన్నమాట. లేదనుకోండి నాకు ఇంకా హెల్ప్ చేసేవాళ్ళు కూడా ఎవరు లేరు కదా, ఒక్కదాన్నే చేసుకోవాలి కదా. ఒక్కదాన్ని చేసుకోవాలి అంటే అంత డీప్ క్లీనింగ్ పెట్టుకుంటే నాకు ఇంకా అసలు చెప్పాను కదా డస్ట్ పడక ఇంకా నైట్ అయితే ఇంకా అస్సలు నిద్రపోలేనండి, అసలు ఊపిరాడదనమాట, అంత ప్రాబ్లంగా ఉంటుంది. అందుకోసం అంత డీప్ క్లీనింగ్ పెట్టుకోకుండా ఎప్పటికప్పుడు సింపుల్గా అయిపోయేలాగే చూసుకుంటానన్నమాట. ఈరోజు కూడా అలాగే సింపుల్గా అయిపోయేలాగే చూసుకుంటూ ఉన్నాను. ఇంకా విండోస్ మాత్రం కొంచెం ఎప్పుడూ క్లీనింగ్ చేస్తూ ఉండాలండి, ఎందుకంటే విండోస్ బాల్కనీ కల్లి ఉంటాయి అన్నమాట. విండోస్ మొత్తం బాల్కనీ కల్లే ఉంటాయి మాకు, అందుకోసం అవి ఎక్కువ డస్ట్ పట్టేస్తూ ఉంటాయి, అవి ఎప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఈరోజు కొంచెం ఎక్కువ డస్ట్గానే ఉన్నాయి, అవి మాత్రం ఎక్కువ క్లీన్ చేయాలి. ఇంకా అలాగే అలాగే ఇల్లంతా మనం ఎక్కువ డస్ట్ పట్టిందాకా ఉండేసి అంతా డస్ట్ క్లీన్ చేసుకుంటే నాకైతే అస్సలు పడదండి. ఇంకా హెల్ప్ చేయడానికి ఎవరు లేక నేను ఒక్కదాన్నే చేసుకొని ఇంకా నైట్ అసలు ఊపిరాడక అంత కష్టపడాలి. ఇంతకుముందు కూడా నేను చాలాసార్లు ఆ ఫేస్ చేశానన్నమాట. ఎంత కష్టం ఎందుకులే అని చెప్పేసి ఇప్పుడైతే ఎప్పటికప్పుడు నీట్గానే పెట్టుకోవడానికి ట్రై చేస్తూ ఉన్నాను, నీట్గానే పెట్టుకుంటూ ఉన్నానన్నమాట. ఇంకా అది ఇంకా ఇక్కడైతే ఇంకా హాల్ అయిపోయింది, అలాగే డైనింగ్ ఏరియా అయిపోయింది. ఇంకా బెడ్రూమ్లోకి వచ్చేసాను అనమాట. బెడ్రూమ్లో కూడా ఇంకా పై పైనే దులుపుతూ ఉన్నాను. కబోర్డ్స్ ఉంటానా చాలా సేఫ్ అండి, అంత డస్ట్ అయితే సెల్ఫ్లో ఉండదన్నమాట. కబోర్డ్స్ ఉంటానా ఇంకా చాలా వరకు మేలు అనుకొని చెప్ మేలు అని చెప్పాలి కబోర్డ్స్ ఉంటే. ఇంక ఇంతకు ముందు అయితే క్వార్టర్స్లో ఉన్నప్పుడు కబోర్డ్స్ అవి ఏమి ఉండేవి కావు. అక్కడ కూడా చాలా డస్ట్ ఉంటుందండి, ఎక్కువ డస్ట్ పట్టిద్ది అనమాట. ఎంత మనం దులిపినా కూడా వెంట వెంటనే డస్ట్ పడుతుంది. ఇంకా నాకు అంత ఎక్కువ డస్ట్ పట్టినప్పుడు అది దులపాలంటే ఇంకా నాకు మామూలు భయం కాదు. నైట్ అంతా ఇంకా నిద్రపోతానో లేదో, అసలు నిజం చెప్పాలంటే ఇంక అస్సలు నిద్రపోలేను అనమాట, అంత ప్రాబ్లంగా ఉంటుంది. నైట్ అయితే లేచి కూర్చుంటాను కూడా, చాలాసార్లు ఆ ప్రాబ్లమ్ని ఫేస్ చేశాను. లైట్ పడుకుంటే ఇంకా అసలు ఎక్కువ ఎక్కువ ఊపిరాడదు, లేచి కూర్చుంటే కొంచెం బెటర్ అనిపించింది అనమాట. ఇంక అట్లాగా ఎందుకు ఇన్ని తిప్పలు పడ్డం, ఇంత బాధపడ్డం అని చెప్పేసి మ్యాక్సిమం ఎప్పుడు కొంచెం కొంచెం అయితే పర్వాలేదు, కానీ ఎక్కువ డీప్ క్లీనింగ్లు ఇట్లా పెట్టుకుంటే మాత్రం కొంచెం కష్టమే అని చెప్పాలి. ఇంక అందుకనే ఇంకా హాలు డైనింగ్ ఏరియా కూడా అయిపోయి ఇంక ఇక్కడ బెడ్రూమ్ కూడా క్లీన్ చేస్తూ ఉన్నాను. ఇంకా సెల్ఫ్లు అవన్నీ ఎప్పుడన్నా క్లీన్ చేసుకుంటూ ఉండొచ్చు కదా, అందుకోసం పై పైన బూజులు అయితే మొత్తం దులిపేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా బూజులు అయితే అయిపోయాయండి, మొత్తం హాలు, డైనింగ్ ఏరియా, బెడ్రూము మొత్తం క్లీన్ చేసేసాను అనమాట. ఇంకా ఇప్పుడు బెడ్షీట్ కూడా మార్చేస్తూ ఉన్నాను. ఎట్లాగో డస్ట్ అయిపోయింది కదా, ఇంకా బెడ్షీట్లు కూడా తీసేస్తే ఇంకా మంచాలను దులిపేసి బెడ్స్ అన్నీ ఇంకా ఊడ్చి తుడవచ్చు అని చెప్పేసి ఇక్కడైతే బెడ్షీట్లు కూడా తీసేస్తూ ఉన్నాను. ఇంకా వాషింగ్ మిషన్లో వేసి వాషింగ్ మిషన్ కూడా ఆన్ చేయాలి. ఇంకా దివానీ కూడా తీస్తున్నాను అనమాట. రెండు ఒకటే కలరు ఒకటే డిజైన్ చూసారు కదా, మొన్న వేసాను వ్లాగ్లో, మీరు చూసే ఉంటారు. ఎవరైనా మిస్ అయ్యింటే మన ఛానల్లో ఉంటుంది, చూసేయండి. నాంపల్లి ఎగ్జిబిషన్లో తీసుకున్నాను అనమాట. చాలా తక్కువ కాస్ట్ పడ్డాయి, కాకపోతే ప్యూర్ కాటన్ అయితే కాదండి. కాటన్ అంత తక్కువ ఎందుకు వస్తేలే, కానీ ప్యూర్ కాటన్ అయితే కాకపోతే క్లాత్ పర్వాలేదనమాట. కలర్ ఎప్పటికీ ఇలాగే ఉంటుందండి, ఏ మాత్రం షేడ్ అవ్వదు అనమాట. అసలుకి కలర్ కానీ షింక్ అవ్వడం కానీ ఇంకా అట్లాంటివి ఏమి ఉండదు అనమాట. ఇంకెన్ని రోజులుండా ఈ కలర్ ఇలాగే ఉంటుంది బెడ్షీట్స్. ఇంకెందా కర్టన్స్ కూడా తీసాను కదా, అవి కూడా కట్టి అక్కడ పెట్టానమాట వాషింగ్ మిషన్ దగ్గర. ఇంక బెడ్షీట్ కూడా తీసుకువెళ్ళి కర్టన్స్ అను బెడ్షీట్లు కలిపి వేయాలి. రోజు కప్పుకునే దుప్పట్లు కూడా ఏమీ లేవండి, ఆల్రెడీ వాషింగ్కి వేసాను అనమాట. ఇంక ఇప్పుడు సమ్మర్ కదా, అసలు ఎవరు కప్పుకోవట్లేదు. ఇంకా బెడ్షీట్లు వాషింగ్కి వేస్తే సరిపోతుందనమాట. ఇంక ఇక్కడ ఇందాక పెట్టాను కదా కర్టన్స్, అలాగే బెడ్షీట్లు అవి కూడా వేసే వాషింగ్ మిషన్లో. ఇవి అయిపోయేలోపు నేను ఇల్లు కూడా క్లీన్ చేసేసుకుంటాను. ఊడ్చి తుడిచేసుకుంటే ఇంకా మళ్ళీ వేరే బెడ్షీట్లు ఉన్నాయి కదా అవి వేస్తానమాట. ఇవి ఈలోపు వాషింగ్ మిషన్ కూడా అయిపోతుంది, ఆన్ చేసేస్తాను. ఇంకా వాషింగ్ మిషన్ అయితే ఆన్ చేశానండి, దాని పని అది చేసుకుంటూ ఉంటుంది. ఇక్కడ నా పని అయితే నేను చేసుకుంటూ ఉన్నాను. ఇంకా బూజులు అయితే దులిపేశాను కదా, విండోస్ అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను అనమాట. అన్ని విండోస్ క్లీన్ చేసి మీకైతే బోర్ కొట్టిందిలేండి, ఈ ఒక్క విండో అయితే క్లీన్ చేస్తాను. అన్ని విండోలు క్లీన్ చేసిన దాకా, ఆ రూమ్ అంతా క్లీన్ చేసిన దాకా ఉన్నా కూడా వీడియో అనేది లెంత్ ఎక్కువైపోతుంది, మీకు కూడా బోర్ కొడుతుంది కదా. ఇంక ఇక్కడైతే ఇది వైఫై అనమాట. వైఫై ఎక్కడికి దీనికి ఎక్కడికి పెట్టడానికి లేదండి ప్లగ్, ఇది ఇక్కడ మాత్రమే సెట్ అవుతుంది అనమాట. ఇంక అందుకనే చెప్పేసి ఈ విండోలోనే పెట్టేశారు దీన్ని. ఇంక ఇక్కడే ఉంటుంది అది.
ఈ విండోకే కొంచెం ఎక్కువగా ఉంది డస్ట్, నీట్గా క్లీన్ చేయాలి. చూసారు కదా, పక్కన బాల్కనీ పక్కనే ఉంటానా డస్ట్ ఎక్కువగానే ఉంటుంది. ముందు డ్రై క్లాత్ తీసుకొని ఫస్ట్ నీట్గా తుడిచేస్తానండి డస్ట్ అంతా, పై పై డస్ట్ అంతా. తర్వాత వెట్ క్లాత్ తీసుకొచ్చి వెట్ క్లాత్ కూడా తుడుస్తాను అనమాట. ఇంకా తడి క్లాత్ తోటి మనం తుడడ తుడిస్తే ఏంటంటే ఇంకా నీట్గా క్లీన్ అవుతుంది, నీట్గా ఉంటాయి అనమాట. ఇంకా ఆయిల్ పెయింట్ వేయించిందిలేండి, నీట్గా మనం క్లాత్ తుడిచినా కూడా పెయింట్ కానీ ఏమీ అవ్వదు. ఇంకా ఆయిల్ పెయింటే కాబట్టి విండోస్కి వాటి అన్నిటికీ మనం తుడిచినా తడి తడితో తుడిచినా ఏం కాదు. ఇంకా నీట్గా తుడిచేస్తూ ఉన్నాను. ఇక్కడ వీడియో స్పీడ్ పెట్టానండి, అంత ఫాస్ట్ ఫాస్ట్గా వీడియో లెంత్ ఎక్కువైపోతుందని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టాను. అందుకే మీకు వన్ ఒక్క విండో మాత్రమే షూట్ చేసి చూపిస్తున్నాను. ఇంకా మూడు విండోస్ ఉన్నాయన్నమాట మొత్తం. బెడ్రూమ్ కల్లా ఒక బాల్కనీ ఉంది కదా, అక్కడ ఒక విండో ఉంది, వంటగదిలో ఒక విండో ఉంది, అక్కడే డైనింగ్ ఏరియాలో ఒక విండో ఉందన్నమాట. ఈ మూడు విండోలు క్లీన్ చేయాలి, అలాగే డోర్స్ కూడా క్లీన్ చేయాలన్నమాట. ఇంకా అన్నీ చూపించి మీకు బోర్ కొట్టిందిలేండి, ఈ ఒక్క విండో మాత్రం క్లీన్ చేస్తున్నాను. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
విండోస్ డోర్స్ మొత్తం క్లీన్ చేసేసాను. క్లీన్ చేసిన తర్వాత ఫైనల్గా ఇక్కడ ఇల్లు ఊడ్చి తుడిచేసి ఇంకా లాస్ట్లో బెడ్షీట్లు వేస్తానన్నమాట. ఇంకా కర్టన్స్ ఏమో అవి ఆరి ఆరిన తర్వాత ఈవినింగ్ అయితే నైట్ అప్పుడు వేస్తాను కర్టన్స్ వరకు. ఇంకా బెడ్షీట్లు మాత్రం ఇప్పుడే వేసేస్తాను, ఊడ్చి తుడిచేసి బెడ్షీట్లు వేసేస్తాను అనమాట. వేరే ఉన్నాయి కదా అవి ఆరకపోయినా పర్లేదు, వేరే ఉన్నాయి. ఇంకా కర్టన్స్ అయితే మాత్రం వేరే ఉన్నాయి కానీ అవి అంత బాగాలేవండి, ఎందుకంటే రింగులు ఉన్నాయి కదా అవి పాడైపోయాయి అనమాట. ఇంతకుముందు తీసుకున్న కర్టన్స్కి రింగులు ప్లాస్టిక్ వచ్చాయి. ఆ ప్లాస్టిక్ అంటే కొన్ని చాలా వరకు ఊడిపోయి అలా ఉన్నాయన్నమాట. ఇంకా అందుకని ఆ పాత అసలే వేయట్లేదు. మళ్ళీ తీసుకున్న సెట్ మాత్రం ఇప్పుడు వేసి మళ్ళీ తీసుకున్నాయి అనమాట. ఇవి ఒక్కటే ఉన్నాయి, ఇంకొక సెట్ అయితే తీసుకోవాలి, తీసుకుంటాను త్వరలోనే. అప్పటి వరకు ఈ ఒక్క సెట్తోనే మెయింటైన్ చేస్తూ ఉన్నానన్నమాట. మార్నింగ్ వాషింగ్ వాషింగ్ వేస్తాను, ఈవినింగ్ అయితే మళ్ళీ అవే వేస్తూ ఉన్నాను. ఇంకో సెట్ అయితే తర్వాత తీసుకోవాలి. ప్రస్తుతానికైతే ఇంకా ఒక సెట్టే ఉన్నాయి కాబట్టి అవి వాషింగ్ వేసాను కదా, ఆరిపోయిన తర్వాత వేస్తాను, ఈవినింగ్ నైట్కైనా వేస్తాను. ఇప్పుడు ప్రెజెంట్ నేను వేసే కర్టన్స్కి రింగ్స్ మాత్రం స్టీల్ ఉన్నాయండి. ఎప్పుడైనా మీరు కర్టన్స్ కొనాలంటే మాత్రం ప్లాస్టిక్ రింగ్స్ ఉన్నాయి అస్సలు తీసుకోవద్దు. అవి కొంచెం కాస్ట్ తక్కువ, కాస్ట్ ఎక్కువైనా సరే మనకి స్టీల్ రింగ్స్ వస్తాయి కదా అవి తీసుకోండి. అవి అయితే ఎప్పటికీ స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట. ప్లాస్టిక్ ఊరికే ఊడిపోతాయండి, అస్సలు ఉండవు. నేను తీసుకొని కర్టన్స్ బాగానే ఉన్నాయి, ప్లాస్టిక్ కదా అవి ఊడిపోయి నాకు కర్టన్స్ వేస్ట్ అవుతున్నాయి అన్నమాట. ఇంకా స్టీల్వి తీసుకున్నాను సెకండ్ టైం తీసుకున్నట్టు తీసుకున్నప్పుడు మళ్ళీ కూడా అట్లాంటివే తీసుకోవాలి. మీరు ఎవరైనా కర్టన్స్ తీసుకున్నా కూడా అది మాత్రం గుర్తుపెట్టుకొని తీసుకోండి. ఆ రింగ్స్ అనేవి కర్టన్స్కి వచ్చే రింగ్స్ అనేవి స్టీల్ ఉన్నాయి చూసి తీసుకోండి. ఎవరైనా తెలుసుంటే పర్లేదు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను అనమాట. ఎందుకంటే ప్లాస్టిక్ తీసుకుంటే మళ్ళీ అవి ఎక్కువ రోజులు ఉండవండి, మళ్ళీ కొనుక్కోవాల్సి వస్తుంది అనమాట. ఆ ప్లాస్టిక్వి తీసుకున్నా కూడా మనం హ్యాండ్ వాష్ చేస్తే ఓకే, అంత త్వరగా పాడవు. కానీ మనం వాషింగ్ మిషన్లో వేస్తాం కదా, వాషింగ్ మిషన్లో వేస్తే ఆ రింగ్స్ అనేవి త్వరగా పాడైపోతాయి అన్నమాట. ఇంకా నేను ఇప్పుడు కట్టాను కదా వాషింగ్ మిషన్లో కర్టన్స్ వేసేటప్పుడు క్లాత్ తోటి, అలా కట్టినా కూడా ప్లాస్టిక్ ఊడిపోతున్నాయి చూశాను నేను. అందుకే ఇంకా స్టీల్ ఉన్నాయి చూసి తీసుకున్నాను అనమాట. ఈసారి కూడా అలాంటివే తీసుకుంటాను. ఇంకా ఇల్లు అయితే ఊడ్చి తుడిచేసాను, అయిపోయిందండి. ఇంకా బెడ్షీట్లు కూడా వేసేస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడ బెడ్ మీద బెడ్రూమ్లో అక్కడ కూడా వేయాలి. వేసేసిన తర్వాత ఇంక ఈ రోజుకైతే ఇదే పని అండి. ఇంకా పని అయితే పండగ క్లీనింగ్ పని అయితే అయిపోయినట్టే అని చెప్పాలి. ఇంకా చిన్న చిన్న పనులు ఉంటే అవి కూడా చేసుకోవాలి. నైట్ వరకు ఖాళీ ఉంటుంది కదా, అప్పటి వరకు అయితే చేస్తాను. ఇంకా ఏ మెయిన్ మెయిన్ పనులు అయితే అయిపోయాయిలేండి. ఇంకా చిన్న చిన్న వర్క్స్ ఏముంది అవి అయితే నైట్ పడుకోబోయే లోపు అయిపోతాయిలే అవి కూడా.
ఇంకా ఈ వీడియో ఎలా అనిపించింది మీకు? నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.